హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Hannugeethu world. ఈరోజు మన Hannugeethu world కిచెన్లో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రెసిపీని అయితే మీకు చూపించబోతున్నాను. ముఖ్యంగా రక్తహీనతతో బాధపడే వాళ్ళు కానీ, అంటే రక్తం తక్కువగా ఉండి ఇబ్బంది పడేవాళ్ళు కానీ, ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ, లేదంటే పిల్లలు ఆకుకూరలు తిననని మారం చేసే వాళ్ళకి కానీ ఇది చాలా అంటే చాలా బెస్ట్ రెసిపీ అని చెప్పొచ్చు.
సాధారణంగా మన ఆహారంలో ఎక్కువగా ఆకుకూరలు తీసుకోవాలంటూ ఉంటారు కదా, మరి అలాంటి ఆకుకూరల్లో the best ఆకుకూర అనమాట. దీనిలో పోషక విలువలతో పాటు ఎక్కువగా ఐరన్ కూడా ఉండడం వల్ల మన శరీరంలో హిమోగ్లోబిన్ లెవెల్ని పెంచడానికి, రక్తాన్ని వృద్ధి చేయడానికి చాలా ఉపయోగపడుతుంది.
మరి ఇన్ని ప్రయోజనాలున్న ఆకుకూర ఏంటో మీలో చాలామంది గెస్ చేసే ఉంటారు కదా, అదేనండి పాలకూర. ఈ పాలకూరని ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తినాలంటే నేను చెప్పిన విధానంలో చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ పాలకూరతో palakpulao ఏ విధంగా చేయాలో సింపుల్గా ఈజీగా ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ palakpulao ఏ విధంగా చేయాలో చూసే ముందు మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. palakpulao కోసం ముందుగా నేను ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకున్నాను. ఇవి పావు కేజీ ఉంటాయన్నమాట బియ్యం. దీన్ని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక అరగంట సేపు నాననిద్దాము. ఇంతలో మనం పాలకూరని క్లీన్ చేసుకుందాం. ఎప్పుడైనా ఆకుకూరని క్లీన్ చేసుకునేటప్పుడు కొద్దిగా కళ్ళుప్పు అలాగే పసుపు వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఆ వాటర్లో ఆకుకూరని ఉంచి తర్వాత నీట్గా కడుక్కున్న తర్వాత మనం కూర వండుకుంటే దీనిలో ఉన్న చాలా వరకు కూడా కెమికల్స్ పోతాయి. ఆకుకూరల మీద చాలామంది పురుగు మందుల్ని స్ప్రే చేస్తూ ఉంటారు కదా, మనం డైరెక్ట్గా వండుకోవడం వల్ల వాటి మీద అలాగే ఉండిపోయి అది ఆహారంలో కలుస్తుంది. కాబట్టి సరిగా అందరూ ఉప్పు పసుపు వేసుకుని ఒక ఐదు నిమిషాలు నాననిచ్చిన తర్వాత ఆకుకూరని శుభ్రంగా కడుక్కుని పొయ్యి మీద వాటర్ పెట్టుకుని వాటర్ వేడయిన తర్వాత ఈ పాలకూరని వేసుకుని చక్కగా ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు ఉడకనిద్దాము. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, పాలకూర మెత్తపడే వరకు ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకోవడం వల్ల పాలకూరలో ఉన్న పచ్చివాసన పోయి మనం పులావ్ చేసుకున్నప్పుడు కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనకు ఉడికిపోయింది కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని కొద్దిగా చల్లారిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు నుంచి ఐదు రెబ్బలు వెల్లుల్లి కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత మనం సైడ్కి పెట్టుకుందాము. కలర్ చూడండి ఎంత మంచి కలర్లో ఉందో కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కుక్కర్ని పెట్టుకుని కుక్కర్లో నెయ్యిని వేసుకుందాము. నేను పూర్తిగా నెయ్యిని మాత్రమే తీసుకుంటున్నాను, మూడు టేబుల్ స్పూన్ నెయ్యిని. మీరు కావాలంటే నెయ్యి నూనె రెండింటిని తీసుకోవచ్చు. నేను మా బాబు లంచ్ బాక్స్లోకి పెడుతున్నాను కాబట్టి నెయ్యిని మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ఇప్పుడు దీనిలోకి బిర్యానీ స్పైసెస్ని వేసుకుందాము. పావు కేజీ బియ్యానికి రెండు స్టార్ ఫ్లవర్స్, ఒక ఐదు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా జాజికాయ ముక్క, రెండు జాపత్రి, మూడు యాలకులు, రెండు మరాఠీ మొగ్గలు, అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా చేసుకుని వేసుకుందాము. నేను దీనిలో మళ్ళీ కొత్తిమీర కానీ పుదీనా కానీ ఆనియన్స్ కానీ ఏమి వేయట్లేదు. మనం పేస్ట్ చేసుకున్నప్పుడు కొత్తిమీర పుదీనా వేసుకున్నాం కాబట్టి మనం దీనిలో వేయక్కర్లేదు. ఇలా స్పైసెస్ ఒక ఐదు నిమిషాలు వేగి మంచి సువాసన వచ్చిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న పాలకూర మిశ్రమాన్ని కూడా వేసుకుని చక్కగా రెండు నుంచి మూడు నిమిషాల వరకు ఈ నేతిలో వేగనివ్వాలి. ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కాబట్టి ఇది వేయించుకోవడానికి ఎక్కువ టైం పట్టదు. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు చక్కగా మంచి స్మెల్ వచ్చే వరకు, పచ్చి వాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దీనికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని, మీరు ఇంకా ఎక్స్ట్రా స్పైసీనెస్ కోసం కావాలంటే కొంచెం గరం మసాలాను కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కాబట్టి వేయట్లేదు. ఇలా ఉప్పును కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకుని మనం నానపెట్టుకున్న బియ్యాన్ని నీరు లేకుండా చక్కగా వడకట్టుకుని వేసుకోవాలి. చాలామంది ముందు ఎసరు పోసి మరిగిన తర్వాత బియ్యాన్ని వేస్తూ ఉంటారు. అలా కాకుండా ఈ విధంగా ముందు బియ్యాన్ని వేసి ఒక రెండు నిమిషాలు ఈ మసాలాలతో పాటు మనం కనుక ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. ఇలా వాటర్ ఏమీ లేకుండా బియ్యం రెండు నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు మనం వాటర్ని పోసుకుంటే కనుక ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా బియ్యానికి పట్టి తినేటప్పుడు మెతుకు మెతుకు కూడా మంచి ఫ్లేవర్గా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. నేను మిక్సీ జార్లోకి తీసుకున్నాను, ఎందుకంటే దీనిలో కొద్దిగా పేస్ట్ మిగిలిపోయింది కదా. ఈ విధంగా చేసుకుంటే మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ కూడా చక్కగా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ విధంగా గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసు వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో కలుపుకొని ఉప్పును కూడా చెక్ చేసుకున్నట్లయితే సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఉప్పు ఎలా అంటే మనకి నీళ్ళల్లో ఉప్పుగా ఉండాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. దీనికి ఎలాంటి కర్రీ కాంబినేషన్ లేకపోయినా హ్యాపీగా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. కావాలంటే సింపుల్గా రైతాను తయారు చేసుకోండి. దీనికి కూడా ఆనియన్స్ అలాగే కొత్తిమీర ఇవన్నీ అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఆకుకూరలతో చేసుకున్నాం కాబట్టి. కొద్దిగా ఉప్పు అలాగే బూందీని కానీ లేదంటే సేవ్ కానీ ఏదన్నా వేసుకుని సింపుల్గా ఈ విధంగా రైతా చేసుకుంటే సరిపోతుంది. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు. కుక్కర్ నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత మనం చూసినట్లయితే చూడండి, palakpulao అనేది ఎంత టెంప్టింగ్గా మంచి కలర్ఫుల్గా ఉందో కదా. ఇది చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉందో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా ఈ palakpulaoని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి మా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా Hannugeethu world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి నోటిఫికేషన్ కోసం. అలాగే వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.